Welcome to Raju Reviews. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసే ఉంటారు. ఆ తమ్మునేల్లో పెట్టింది ఏదైతే ఉందో అది ఓంకార్ గారు ఇస్మార్ట్ జోడీ త్రీ ప్రోమోలో అమర్దీప్ అండ్ తేజస్వి గారిని అడిగిన క్వశ్చన్ అనమాట. సో దాన్ని నేను తమ్మునేల్గా పెట్టడం జరిగింది. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు కదా, మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారా లేదా. ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారా లేదా, అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారా లేదా. ఒకవేళ లేకపోతే కనుక అక్కడ పది చైర్లు ఉన్నాయి. సో అందులో ఒక చైర్ గ్యాప్ ఇచ్చి కూర్చోండి, అంటే ఏమైనా గ్యాప్ ఉందా, అంతా బాగానే ఉందా అన్న దానికి వీళ్ళిద్దరూ ఏం చేశారంటే రెండు చైర్లు వదిలి కూర్చుంటారనమాట. సో ఇది ఇలా ప్రోమో కట్ చేశారు. సో దీని గురించి అసలు ఈ ప్రోమోలో ఏం చెప్పారు, ఏం చెబుదాం అనుకున్నారు, అసలు షో షో ఇంట్రెస్ట్గా అంటే జరగడం కోసం ఓంకార్ గారు మంచి ఇరికించే ప్రశ్న అయితే వేయడం జరిగింది. సో అంటే మనస్పర్ధలు అంటే నాకు తెలుసున్నంత వరకు మొగుడు పెళ్ళాల మధ్య గొడవలు లేకుండా ఎవరికి ఉండవని నా అభిప్రాయం. సో అలా గొడవలు లేకుండా మా కాపురం ముందుకెళ్తుందండి అంటే కనుక వాళ్ళు దేవుళ్ళతో సమానం అనమాట. అంటే ఇంకా అంత అర్థం చేసుకుని మనుషులు అయితే లేరండి. అంటే మ్యాక్సిమం మొగుడు బాగుంటే పెళ్ళం గొడవ పెట్టచ్చు, పెళ్ళం బాగానే ఉంటే కనుక మొగుడు గొడవ పెట్టచ్చు. అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే కనుక మొగుడు కొంచెం గొడవ మనిషి అనుకోండి, పెళ్ళం సాఫ్ట్గా అర్థం చేసుకునే మనిషి అనుకోండి, అంటే దాన్ని ఏమంటారు, సరిపెట్టుకునే మనిషి, అంటే సర్దుకుపోయే గుణం. మొగుడు ఈ టైప్ మాట్లాడారు అనుకోండి, మొగుడు అంటున్నారు తప్పుగా అనుకోవచ్చు, అంటే టోటల్గా, లేకపోతే మొగుడు గారు అంటే బాగోదు కాబట్టి, అంటే వైఫ్ అండ్ హస్బెండ్లో హస్బెండ్ కొంచెం ఏదన్నా ఇదిగా మాట్లాడితే సర్దుకుపోయే పెళ్ళం ఉంటే కాపురం నిలబడుతుంది. అలాగే పెళ్ళం కొంచెం ఏమన్నా అంటే వైఫ్ ఏదన్నా కొన్ని మాటలు అంటే కనుక సర్దుకుపోయే హస్బెండ్ ఉంటే ఆ కాపురం నిలబడుతుంది. నువ్వు నేను, నువ్వంటే నేను, నేనంటే నువ్వు అని కొట్లాడు ఇద్దరు దిగారనుకోండి, ఆ విషయం పెద్దల వరకు వెళ్తుంది, తర్వాత వేరే విషయానికి వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరొకరు అడ్జస్ట్మెంట్ అయితే కనుక పర్వాలేదు. సో నైంటీ నైన్ పర్సెంట్ గొడవలు జరగని కాపురం అంటూ ఏదో ఉండదని నా అభిప్రాయం. నేను ఆ వన్ పర్సెంట్ ఎందుకు వేసానంటే వాళ్ళ మహాత్ముల్లోకి దేవుళ్ళలోకి వెళ్ళిపోతారు అనమాట. అంటే ఇద్దరు కూడా గొడవలు పడకుండా అంత అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. సో నేను ఎక్కువ చూసిన కాపురం అంటే నా ఫ్యామిలీలో అవ్వచ్చు, బయట సర్కిల్లో కూడా అవ్వచ్చు, గొడవల పడలేని వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారంటే చాలా రేర్ రేరుగా ఉన్నారు. వాళ్ళు కూడా ఉన్నారు కానీ చాలా రేరు. అందులో పెళ్ళం మాట వినేవాళ్ళు లేదంటే మొగుడు మాట వినేవాళ్ళు గొడవలు పడకుండా ఉంటారు తప్ప ఆర్గ్యుమెంట్ లేని ఫ్యామిలీ అంటూ ఉండదన్నమాట. సో ఇక్కడ ఈరోజు ఆయన వచ్చిన థీమ్ ఏంటంటే, ఆయన థీమ్ ఏంటంటే మ్యారేజ్ థీమ్తో అంటే వెడ్డింగ్ థీమ్కి సంబంధించి వచ్చారు. సో వెడ్డింగ్ థీమ్కి సంబంధించి ఫస్ట్ ఓంకార్ గారు ఎంటర్ అవడంతో అంటే ప్రోమోలో జరిగింది చెప్తున్నాను, మీ పార్ట్నర్ పేరు ఎలా ఫీడ్ చేసుకున్నారని చెప్పేసి అంతేగా అంతేగా ప్రదీప్ గారిని అడగడం జరిగింది. సో దానికి ఆయన ఏం చెప్పాడంటే కనుక మా ఆవిడ పేరు అంటే ఫోన్లో దెయ్యం వన్ దెయ్యం టూ అని మాత్రం ఫీడ్ చేసుకున్నానని అని చెప్పారంట. వాళ్ళ మిస్సెస్ అంటే వీళ్ళిద్దరూ కూడా చాలా ఫన్నీగా సరదాగా ఉన్నారన్నట్టుగానే చెప్పారు. సో దాంతో అంటే దెయ్యం వన్ దెయ్యం టూ అంటే దెయ్యం వన్ ఫోన్ చేస్తున్నారు అంటే దెయ్యం ఫోన్ చేస్తుంది అన్నట్టుగా, అంటే రెండు నెంబర్లు వాడతారు కాబట్టి సో నేను ఆ విధంగా పెట్టుకున్నానని ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత ఓంకార్ గారు నెక్స్ట్ జన్మ ఏమన్నా ఉంటే కనుక ఈవిడే భార్యగా రావాలని కోరుకుంటారా లేదంటే వేరే ఎవరన్నా రావాలి అంటే ఈయనన్నీ కూడా అంటే క్వశ్చన్ పేపర్ మంచిగా మరీ సాదా సీదా క్వశ్చన్ పేపర్లు అయితే తయారు చేయట్లేదు, కొంచెం గట్టిగానే ఇరుక్కునే క్వశ్చన్స్ తయారు చేస్తున్నారు. కానీ ఇలా పెద్దవారు కాబట్టి కొంచెం రొమాంటిక్ క్వశ్చన్స్ తక్కువగానే మిగతా వాళ్ళు గట్టిగా వేస్తున్నారు. సో ఇక్కడ అంటే ఈ జన్మే కాదు నెక్స్ట్ ఒకవేళ వంద జన్మలు ఉన్నా కూడా ఆవిడ నా భార్యగా రావాలని కోరుకుంటానని ప్రదీప్ గారు ఒక ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఇక్కడ మీరు ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్ ఏదైతే ఉందో అందులో రా రాకింగ్ రాకేష్ సుజాత గారు కాల్ పట్టుకోవడానికి ట్రై చేస్తే ఆవిడ ఆఫ్ చేస్తుంది. సో ఇక్కడ ప్రదీప్ గారు వాళ్ళ మిస్సెస్ గారు కాల్ మీద దండం పెట్టుకుంటారు అనమాట కాళ్ళు. సో ఏంటంటే వీళ్ళిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంది. సో ఎదుటోళ్ళు ఏమనుకుంటే నాకు అనవసరం, కానీ నా భార్యను నేను గౌరవించుకుంటాను అని ఆ కాళ్ళకు దండం పెట్టుకోవడం జరిగిందనమాట. సో వీళ్ళిద్దరికి మంచి బాండింగ్ అయితే ఉన్నది. సో దీని తర్వాత ప్రోమోలో నెక్స్ట్ జంట కింద అభయ్ అండ్ భవానీ గారిని చూపించడం జరిగింది. సో ఈ థీమ్ వెడ్డింగ్ థీమ్ కాబట్టి పైనుంచి కిందకి ఏదో దింపినట్టు ఏదో తీసుకొచ్చారు కదా. సో ఇక్కడ విషయం ఏంటంటే భవానీ గారు అంటే నాకు ఈ భవానీ గారు మంచి జోష్గానే ఉన్నారు. సో ఈవిడేంటంటే పెళ్ళికి ముందు నీతో కొంచెం సెల్ఫిష్గా మాట్లాడా, అంటే మరి వీళ్ళది అరేంజ్డ్ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. సో కొంచెం సెల్ఫిష్గా మాట్లాడా, తర్వాత అప్పుడైతే నాకైతే ప్రేమ లేదు, లేకపోయినా ఉన్నట్టు ఏదో మొత్తం మీద ఏదో మాట్లాడాను. కానీ పెళ్ళి అయిన తర్వాత మాత్రం నీ గురించి బాగా అర్థం చేసుకుని ఇప్పుడైతే ప్రేమ అంటే పెళ్ళి తర్వాత నాకు ప్రేమ అయితే కలిగింది అన్నట్టుగా ఆవిడ చెప్పింది. అంటే అంతకుముందు అంతా కొంచెం సెల్ఫిష్గానే ఉన్నది తప్ప పెళ్ళి అయిన తర్వాతే నీ యొక్క ప్రేమ నాకు అర్థమైంది అన్నట్టుగా ఆవిడ చెప్పింది. సో అప్పటి నుంచే నాకు లవ్ అయితే స్టార్ట్ అయింది అన్నట్టుగా ఆవిడ చెప్పింది అనమాట. సో ఇక్కడ నెగిటివ్ చెప్పడానికి మనం నెగిటివ్ ఎక్కడ చెప్తాం అంటే ఇప్పుడు వాళ్ళ గురించి మనకు పూర్తిగా తెలియదు. సో ముందు ముందు షోల్లో ఏమన్నా పొరపాట్లు ఆ గేమ్స్ ఆడడంలో కానీ ఆ మాట తోలడంలో కానీ ఏమన్నా ఉంటే కనుక నేను చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇంట్రడక్షన్ సంబంధించి కదా, ఈ థీమ్లో కొత్తగా వాళ్ళు అడిగిన పాయింట్ మనం, ఎందుకంటే మనం చూడలేదు కాబట్టి. సో ఆవిడ చెప్పింది అది. సో నా పెళ్ళి అయినప్పుడు పెద్దగా ఏమీ లేదు, కానీ పెళ్ళికి ముందు పెళ్ళి అయిన తర్వాత మాత్రం నా లవ్ స్టార్ట్ అయింది అన్నట్టుగా ఆవిడ చెప్పింది. దాని తర్వాత ఆలీ గారి జంట వచ్చింది. అయితే ఇక్కడ మళ్ళీ చిలిపి ప్రశ్నలు స్టార్ట్ చేస్తారు ఓంకార్ గారు. ఇక్కడ కొంతమందిని ఎంచుకున్నాడు అనమాట, అమర్దీప్, తర్వాత ఇలాగా అలీరాజాకి అలాగే అభయ్ గారికి కొన్ని కొన్ని ఇటువంటి క్వశ్చన్స్ వేస్తున్నారు. సో తర్వాత ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఓంకార్ గారు ఫస్ట్ నైట్ కోసం ఏ ఏజ్ నుంచి ఎదురు చూసావు?
ఆయన అంటే నేను ఊర్లో ఉన్నప్పటి నుంచి ఎదురు చూశాను అన్న అన్నట్టు చెప్పాడు అనమాట. సో కొంత అంటే కొంచెం సిగ్గు బిడియం ఉంటుంది. సో మనోడు మంచి మంచి ఆన్సర్స్ ఇచ్చేస్తున్నాడు, పెద్దగా ఆలోచించట్లేదు. అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా అలీరాజా ఎలా ఉంటాడో ఏంటన్నది ఓంకార్ గారికి ఒక ఐడియా ఉంది. కానీ అంటే మనకేంటంటే ఏంట్రా ఈ క్వశ్చన్ అడుగుతున్నాడు అంటే కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఇబ్బంది పడతారబ్బా, అందరూ ఒకలాగా ఉంటారు కదా. సో నువ్వు ఫస్ట్ నైట్ కోసం ఏ ఏజ్ నుంచి ఎదురు చూస్తున్నావు అని అడగడం జరిగింది. సో ఊర్లో ఉన్నప్పటి నుంచి అన్నట్టుగా ఆయన కూడా ఒక కొంటి సమాధానం చెప్తాడు ఈయన చిలిపి ప్రశ్న అడిగిన దానికి. తర్వాత ఓంకార్ గారు వదిలేసాడు, అక్కడితో మళ్ళీ వదలలేదు. ఫస్ట్ నైట్ కోసం ఏ ఎనర్జీ ఫుడ్ అయితే తినగల తిన్నావు అన్నట్టుగా అడిగాడు. ఈయన వదలట్లేదు. అంటే కొన్ని క్వశ్చన్స్ అయితే అంటే అందరూ అందరూ చూసి ఎదురుకుండా చూస్తారు, కానీ ఏంటంటే వీళ్ళ ఎపిసోడ్ కొంచెం ఎదరికి వెళ్ళడం కోసం అంటే అందరూ ఒకలా ఉండరు, కొంతమంది కొన్ని రకాల ఆ క్వశ్చన్ సిస్టమ్ అన మరి ఏదో ఈ పేపర్ ఇలా రెడీ చేశారు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నైట్ కోసం నువ్వు ఏ ఎనర్జీ ఫుడ్ అయితే తిన్నావు అన్నట్టుగా ఆయన అడుగుతాడు. మనోడు ఎనర్జీ డ్రింకే ఫ్యాక్టరీ పెట్టాను అన్నట్టుగా ఒక కొంటి సమాధానం ఇస్తాడు. సో దీంతో దీనికి సంబంధించి ఈ టైప్ జరుగుతూ ఉంటుంది. పక్క నుంచి అనిల్ గేలా ఎవరో ఉన్నారు కదా, సో ఆలీ రాజా గారు ఉన్నప్పుడు మా వాళ్ళ ఫాదర్ కూడా వస్తారు. అంటే ఇక్కడ ఈ ఎపిసోడ్ సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పరిచయం చేయడం జరిగిందనమాట. దీంట్లో ఏంటంటే వాళ్ళ ఫాదర్ వస్తారు, ఆలీ రాజా గారు వాళ్ళ ఫాదర్ వస్తారు, వాళ్ళ మిస్సెస్ కూడా అంటారు ఈయన చాలా స్ట్రాంగ్ అండి అన్నట్టుగా వాళ్ళ మిస్సెస్ చెప్తారు. తర్వాత వాళ్ళ ఫాదర్ వస్తారు, ఆయన కూడా సిక్స్టీ నైన్ ఇయర్స్ అట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు ఆయన. సో ఆయన వచ్చిన తర్వాత అనిల్ గేలా అంటారు, ఈ మధ్య ఆట ఆయన కూడా ఆటగాడే అన్నట్టుగా అనిల్ జేలా అన్న ఆయన అంటాడు. సో అక్కడ ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాడు, సిక్స్టీ నైన్ ఇయర్స్. వెంటనే అలీరాజా ఆ ఆటగాడే అంటారు. సో ఈ ఆటగాడే పదం మాత్రం మంచి పాపులర్ చేసింది ఎవరా అంటే కనుక అవినాష్. యాక్చువల్గా ఆయన ఆటగాడని పాపులర్ అంటే ఒక వర్గం, ఎంతో కొంతమంది ఒక్కొక్క వర్గం ఉంటారు కదా, సో ఆరులో ఆ పాపులర్ అంటే కొంతమంది మనకి పనికొచ్చే దానికన్నా పనికిరాని విషయాల మీద కొంచెం ఇంట్రెస్ట్ అయితే చేపిస్తారు. సో ఆ పదంలో పుట్టుకొచ్చింది ఈ ఆటగాడు అన్న పదం. సో మనం అక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి, అతను ఫోర్ ఇయర్స్ ముందు జర్నీ స్టార్ట్ చేశాడు. జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఒక సిక్స్టీ థౌజండ్తో స్టార్ట్ చేశాను అన్నాడు అవినాష్. సో అవినాష్ సబ్స్క్రైబర్లో నేను ఒకరిని. సో అవినాష్ ఏదైతే స్టార్ట్ చేశాడో అంతకుముందు ఎలాగున్నాడు, ఆ వంద రోజులు ఆ యాత్ర ఏంటి, అసలు ఎంత అమౌంట్తో స్టార్ట్ చేశాడు, అంతకుముందు అమెరికా నుంచి షిప్ మీద వచ్చాడు కదా, ఆ యాత్ర ఏదైతే ఉందో, సో ఇవన్నీ చూసి చెప్తున్నాను. ఇప్పుడు అవినాష్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాడు, సిక్స్టీ ఇయర్స్ సిక్స్టీ థౌజండ్తో స్టార్ట్ అయ్యానని చెప్పాడు. అరవై వేలు పట్టుకుని ప్రపంచ యాత్రకి వెళ్ళాడు. ఈరోజు అతను ఏ స్టేజ్లో ఉన్నాడు? సో మీరు ఆటగాడుని మాత్రమే ఆదర్శంగా తీసుకున్నారనుకోండి, మీకు దేనికి ఉపయోగపడదు. సో ఇవన్నీ లైఫ్లో ఎదరికెళ్ళే కొలది అన్నీ జరుగుతూ పోతూ ఉంటాయి. సో రేపొద్దున మీకు పెళ్ళి అవుతుంది. సో ఇవన్నీ ఉండే ఒక క్రమంలో పోతుంది. సో నువ్వు ఆయన చెప్పిన వీడియోలో ఓన్లీ ఆటగాడినే ప్రాధాన్యతగా తీసుకున్నావు అనుకో, నువ్వు ఆటగాడి కింద మిగిలిపోతావు, తర్వాత ఏం వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఆయన ఆటగాడు కాదు, యాక్చువల్గా చెప్పాలంటే అతను మాటగాడు. సో మీరు అవినాష్ వీడియోస్కి సంబంధించి నేను దీని మీద ఒక వీడియో చేస్తాను, ఎందుకంటే ఎక్కువ మంది దీని మీద ఫోకస్ పెట్టారు. ఒక ఫోర్ ఇయర్స్ క్రితం అతను ఎలాగున్నాడు, ఈ రోజు అతను ఎలాగున్నాడు. సో దానికి సహాయం చేసింది ఆటగాడు అని అతను చెప్పడం ఏంటంటే జస్ట్ కొంతమందిని అట్రాక్ట్ చేయొచ్చు కానీ, సో అతనైతే మాటగాడు. సో ఆ మాట ద్వారానే ఈరోజు ఆ స్థాయికి వెళ్ళి, నేను అదే అంటున్నాను, మాటకు చాలా వాల్యూ ఉందండి. పెట్టుబడి మాట కింద పెట్టాడు, ఈరోజు అతను సక్సెస్ అయ్యాడు. సో దీని గురించి సెపరేట్ ఒక వీడియో చేస్తాను. సరే, దీని గురించి పక్కన పెట్టేస్తే ఇక్కడ ఆటగాడు అన్న పదం వచ్చింది కాబట్టి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఆటగాడు అన్న పదాన్ని అనిల్ జేలా గారు వాళ్ళ నాన్నగారు విషయంలో వాడడం జరిగింది. సరే, దీన్ని పక్కన పెట్టేస్తే కనుక నెక్స్ట్ రాకేష్ అండ్ సుజాత గారు వస్తారు. సో ఇక్కడ సుజాత గారు ముచ్చుమొఖం, సుంచుమొఖం, ఆ మొఖం ఈ మొఖం అని ఏదో కామెడీ జనరేట్ చేయడానికి ట్రై చేశారు. ఆవిడ రొయ్యతో ఏదో పోలుస్తుంది. రొయ్యతో పోల్చినప్పుడు రొయ్యతో పోల్చే మళ్ళీ ఎండు రొయ్య అంటావేంటి, రొయ్య అంటేనే అక్కడ మొత్తానికి ఇది, మళ్ళీ పక్కన ఎండు రొయ్యి పచ్చి రొయ్యి అంటావేంటని వాళ్ళు ఎంతో కొంత కామెడీ జనరేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో దీని తర్వాత వచ్చి సుజాత గారు వాళ్ళ ఫాదర్ వస్తారు. అంటే వాళ్ళు ఒక స్టేజ్ నుంచి ఆ స్టేజ్ వరకు వెళ్ళారు కాబట్టి తండ్రిగా ఈ అమ్మాయి అంటే అంతవరకు తీసుకెళ్ళింది కాబట్టి ఆవిడ తండ్రిగా గర్వపడుతున్నాను, సుజాత నా కూతురు అవడం, అలాగే అల్లుడుగా రాకేష్ దొరకడం కూడా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అన్నట్టుగా ఆయన చెప్తారు. సో వీళ్ళు ఏంటంటే ఓకే. దీని తర్వాత యష్ అండ్ సోనియా గారు, ఇది కూడా ఎమోషనల్ పిండారు. సో యష్ గారిని చూస్తుంటే కనుక అంటే మంచి పర్సన్ అన్నట్టుగా నాకు అనిపించింది. నాకు మంజునాథన్ చూసినప్పుడు కూడా అదే ఫీలింగ్ అయితే కలిగింది. సో ఇక్కడ యష్ గారు ఒక ఎమోషనల్ బాండింగ్ వాళ్ళ సిస్టర్ గారితో ఉంది. సో వాళ్ళ సిస్టర్కి అంటే వాళ్ళ చెల్లికి పెళ్లి చేయడం కోసం చాలా కష్టపడ్డానని చెప్పాడు. అలాగే వాళ్ళ సిస్టర్కి మ్యారేజ్ చేశానని చెప్పాడు. సో ఎక్కువ అమౌంట్ అయితే సంపాదించగలిగాను. అలాగే మా సిస్టర్ లాస్ట్ ఇయర్ లాస్ అయింది అన్నట్టు చెప్పారు. ఆవిడ పేరు శ్వేత, ఏదో శ్వేతమ్మ అన్నట్టుగా ఓంకార్ గారు కూడా అంటారు. ఏమంటారంటే చెల్లి ఫోటోని నాకు చూపిస్తావంటే ఆయన సెల్లో చూపిస్తాడు. శ్వేతమ్మ మీ అన్నయ్య పెళ్లి చేసుకున్నాడమ్మా అన్నట్టుగా ఆయన చెప్తారు. సో దీని తర్వాత సోనియా గారు ఏమంటారంటే, శ్వేతమ్మ నీ అంత కాకపోయినా మీ ఫ్యామిలీని మీ అన్నగారిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానని వీళ్ళిద్దరు కూడా కొంచెం ఎమోషనల్ అయ్యారు. సో అది న్యాచురల్గానే అనిపించింది, ఏదో కంటెంట్ కోసం ఏదో పిండినట్టు అయితే లేదు. సో జెన్యున్గా, ఎందుకంటే వాళ్ళ సిస్టర్ అంటే ఆయనకి ఎంత ఎంత ప్రేమ ఉన్నదన్నది ఆయన కళ్ళల్లో కనిపించింది. ఎందుకంటే వీళ్ళంటే ఆర్టిస్టులు అవ్వచ్చు, ఆయన ఆర్టిస్ట్ కాదు కదా. సో ఎందుకంటే ఆయన ఏదో బిజినెస్ చేసుకుంటే వెళ్ళిపోతున్నాడు. సో అది నిజంగానే ఆ ఎమోషన్ అయితే పండింది, నాకైతే ఆ ఫీల్ అయితే కలిగింది అనమాట ఇద్దరు మాట్లాడిన దాంట్లో. సో దీని తర్వాత ఆదిరెడ్డి గారు అండ్ కవిత వచ్చారు. సో ఆదిరెడ్డి గారు ఏం చెప్పారంటే కనుక ఆదిరెడ్డి గారి గురించి కవిత చెప్పారు. ఏంటమ్మా కవితమ్మ, ఆదిరెడ్డి మీద నీ ఒపీనియన్ ఏంటి, ఈ గెటప్ మీద నీ ఒపీనియన్ ఏంటి అని ఆయన అడిగితే కనుక, అన్న నా పెళ్లిలో ఈయన గోరింతాకు అంటే గోరింతాకు కూడా పెట్టుకోలేదంట చేతులకి, తర్వాత తిలకం లేదన్నా, ఫేస్లో కళ్ళ లేదన్నా, కనీసం ఆ ముఖంలో నవ్వు లేదన్నా, ఏంట్రా బాబు పెళ్ళని చెప్పేసి మనోని తీసుకొచ్చి తగిలించేస్తున్నారు, ఆ నల్లగా కర్రీ ముఖం వేసుకుని ఉన్నాడు అంటే ఆ రోజుకి ఆ పరిస్థితులు అలా ఉంటాయి. మీకు అర్థమైందా? మీకు ఎప్పుడైనా చూడండి, ఎవరిదైనా మ్యారేజ్ అయినప్పుడు ఆ ఫోటో చూడండి, మ్యారేజ్ అయిన తర్వాత తర్వాత కొన్ని రోజుల తర్వాత చూడండి. ఇప్పుడు అంటే అందరూ ఓకే, ఒకప్పుడు అంత లేదండి. ఒక్కొక్కరికి అంటే ఇప్పుడు ఆదిరెడ్డి అంటూ ఓకే నైంటీ కిడ్స్ అనుకుంటా, అంతకుముందు వాళ్ళందరికీ నలుగురు ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉండేవారు. సో ఇప్పుడు అందరూ ఒకళ్ళు ఇద్దరు పిల్లలు కాబట్టి ఓకే ఓకే. సో ఆ రోజుల్లో అమ్మాయిలు అమ్మాయిలకి ఒక ఇది ఉంటుంది, అంటే అబ్బాయిలతో పోలిస్తే కనుక అమ్మాయిలకి కొంచెం డ్రీమ్స్ ఎక్కువగానే ఉంటాయి. సో అమ్మాయి అయితే షాక్ అయింది, అంటే తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ లెవెల్లో. సో ఏంటంటే అంటే మినిమం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకుందనమాట ఆవిడ. ఎక్కువ పెట్టుకుని ఏంటంటే వచ్చి మనిషి అంటే పెళ్లి కొడుకు అంటే ఎలాగుంటారు అంటే జనాలు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మన కోసం మనం ఆలోచించేది కన్నా పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో అందుకని ఏమంటున్నారంటే కట్టుకుని చీర కోసమే వంద సార్లు ఆలోచించే ఆడవాళ్ళు. సో ఆ చీర బాగుందా, మళ్ళీ కట్టుకున్న చీర కట్టుకుని వచ్చిందంటదా, లేదంటే ఇలాగంటదా అలా అంటదా, అంటే వాళ్ళు తయారయ్యేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచిస్తారు. నేను అందరి గురించి అంటలేదండి, ఇది మా ఇంట్లో అవ్వచ్చు, లేదంటే బయట నాకు దగ్గరగా తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో వాళ్ళు చీర కట్టుకునేటప్పుడే అంత టైం తీసుకుంటారు, అలాంటి చీర సెలెక్ట్ చేసుకోవడానికి అన్ని షాపులు తిరుగుతారు. అలాగే హస్బెండ్ విషయంలో ఎంత క్లారిటీగా ఉంటారు వాళ్ళు, కానీ అక్కడే కొంచెం మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో అన్నాటిలో బాగానే ఉంటారు కానీ అక్కడే పప్పులో కాలు వేస్తారనమాట. సో దాన్ని మనం చేసేదేం కాదు, కొంచెం టైం ఒక్కోసారి అలా జరుగుతుంటుంది. కొంతమందికి బాగానే వర్కౌట్ అవుతుంది, కొంతమందికి మాత్రం ఎక్కడో దిక్కున ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ విషయం ఏంటంటే కనుక పెళ్ళికి ఆ గోరింతాకు, అలాగే ఆ తిలకం, అలాగే మనిషి మంచి జోష్గా వస్తాడని వీడు ఎక్స్పెక్ట్ చేసింది, ఏదో రాకుమారులాగా వస్తాడని. మనోడంటే మినిమం ఆ తిలకం పెట్టుకోలేదు, అంటే పెళ్లి బొట్టు ఏదో సమ్ అది పెట్టుకోలేదట, అలాగే దాని పేరు ఏంటది గోరింటాకు పెట్టుకోలేదట, ముఖంలో కూడా నవ్వు లేదట, కర్రీ ముఖం వేసుకుని వచ్చాడు. నేను షాక్ అయిన, ఏంట్రా బాబు పెళ్ళి అంటే ఇదేనా అన్నట్టుగా, అంటే ఆవిడ అనుకున్న ఎక్స్పెక్ట్ అదే ఎక్స్పెక్టేషన్ అయితే రీచ్ లేదన్నట్టుగా ఆవిడ చెప్పడం జరిగింది. సరేనమ్మా అయితే ఆయన ఏమన్నారంటే ఓంకార్ గారు, అప్పుడు కర్రీ ముఖం అమ్మ మరి ఇప్పుడు ఏంటమ్మా అని అడుగుతారు. బెస్ట్ హస్బెండ్స్ అన్నయ్య, బెస్ట్ హస్బెండ్ అన్నట్టుగా అంటది అనమాట. సో అక్కడితో ప్రోమో అలా కట్ చేశారు ఆదిరెడ్డి గారిది. తర్వాత చివరిగా ప్రోమో ఎండింగ్ చెప్పాను కదా స్టార్టింగ్లో, అందుకే నేను అమర్దీప్ అండ్ తేజస్వి గారు ఫోటో, అదే మన తేజస్వి గౌడ్ గారు ఫోటో పెట్టడం జరిగింది. సో ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్లో ఇంత థీమ్ అంతా ఓకే, మిగతా అందరి క్వశ్చన్స్ బాగానే ఉన్నాయి, కానీ మిగతా అన్నీ బాగానే ఉన్నాయి, ఈ ఒక్క క్వశ్చన్ కొంచెం బాగా డెప్త్కి వెళ్ళి అడిగారనమాట. సో ఎందుకు అడిగారు అసలు ఏంటి అన్న తెలియాలంటే కనుక ఎపిసోడ్ వరకు ఆగాలి. సరే మీకు ఆత్రం ఆక ఇంత ముందే ఎందుకు చేసావు అంటే కనుక నేను ముందే చెప్తున్నాను. సో నా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కమ్యూనికేషన్ ఉండాలి. సో నేను Bigg Boss review and movie review చేస్తూ ఉంటాను. సో కమ్యూనికేషన్ లేదనుకోండి ఆ టైం కంటే కనుక చూద్దాంలే అన్న దాంట్లో వెళ్ళిపోతారండి. సో కమ్యూనికేషన్ ఉండాలంటే రోజు మీకు మీకు నేను కనిపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తా జరుగుతున్నాను. సరే, దీంట్లో కొంతమందికి తప్పుగా అనిపించుండొచ్చు. నేను చెప్పే దాంట్లో ఎక్కడైనా తప్పు అనిపిస్తే మనస్ఫూర్తిగా క్షమించండి అని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఫ్యామిలీ షో. ఎవరన్నా కొంతమందికి నేను మాట్లాడే దాంట్లో హర్ట్ అయి ఉండొచ్చు. సో హర్ట్ అయితే మాత్రం తప్పుగా అనుకోకండి. ఎందుకంటే అంటే నేను కావాలని ఎవరిని కూడా తప్పుగా మాట్లాడి నైంటీ నైన్ పర్సెంట్ నేను ట్రై చేయను. తెలియకుండా ఎక్కడన్నా ఒకటి రెండు పదాలు వస్తే కనుక మనస్ఫూర్తిగా మనస్ఫూర్తితో అర్థం చేసుకుంటారని. సో ఇందులో చాలామంది అంటే ఎవరికి ఉండవలసిన అభిమానులు వాళ్ళు ఉంటారు. ఇప్పుడే షో స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళే కొలది ఫ్యాన్స్ కింద డిసై డివైడ్ అయిపోతారు. అంటే చూసే ఆడియన్స్లో కొంతమంది ఒక జంటకి, కొంతమందికి ఒక జంటకి సపోర్టింగ్గా వెళ్ళిపోతారు. సో కాబట్టి నాకు ఆ రోజు ఏం జరిగిందో దాని ప్రకారం నాకు ఏమనిపించిందో చెప్తాను. సో కాబట్టి మీకు ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే పెద్ద మనసుతో క్షమిస్తారని నేను అంటే ఈ రివ్యూస్ ఎదరికి తీసుకుని వెళ్తాను అనమాట. సరే, ఇక్కడ ఫైనల్గా చెప్పేది ఏంటంటే కనుక అమర్దీప్ లాస్ట్గా వచ్చారు, అమర్దీప్ అండ్ తేజు. ఇక్కడ మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారా లేదా అంటే కనుక ఒక చైర్ వదిలేసి కూర్చోమన్నాడు. ఇక్కడ ఇరికించి ప్రశ్న కింద నాకు అనిపించింది. ఎందుకంటే అందరినీ మంచి మంచి క్వశ్చన్లు అడిగారబ్బా, కానీ అమర్దీప్ అండ్ తేజస్వి అంటే మ్యాక్సిమం వీళ్ళకి పాపులారిటీ ఏ విధంగా చెప్పుకున్నా సరే అమర్దీప్కి మంచి పాపులారిటీ అయితే ఉండడం జరిగింది. సో ఎందుకంటే కనుక అతను అభిమానించే వాళ్ళు ఎక్కువ ఉన్నారని నాకు అనిపించింది. సో ఇక్కడ ఆయన అడిగే క్వశ్చన్ కూడా అటువంటిది ఉంది. ఎందుకంటే ఇద్దరు మగుడు పిల్లలకు సంబంధించి వాళ్ళిద్దరు ఏ ప్రతి ఇంట్లోనే వైఫ్ అండ్ హస్బెండ్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు ఉండలేని వాళ్ళు ఎవరు ఉండరు. అందుకే ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పేశాను. అంటే ఇంతవరకు చూసే వాళ్ళు తక్కువ మంది ఉండొచ్చు, స్టార్టింగ్లోనే వెళ్ళిపోయే వాళ్ళు ఉండొచ్చు కాబట్టి అందుకే ఆ పాయింట్ ఫస్ట్ చెప్పి ఇక్కడ వరకు లాక్కొచ్చాను. సో ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయా లేదంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటన్నది మనకి ఎపిసోడ్లో చెప్పచ్చు. సో ప్రజెంట్ అప్పటి వరకు చూసిన దాని ప్రకారం వీళ్ళిద్దరికీ మధ్య ఏదో చిన్న మనస్పర్ధలు అయితే ఉన్నాయి అన్నట్టుగానే ఆ క్వశ్చన్లో మనకు అర్థమైంది. సో గ్యాప్ ఒక చైర్ అంటే వీళ్ళు రెండు చైర్లు వదులుతారు, అంటే కొంచెం గ్యాప్ ఎక్కువగా ఉన్నదని. సో ఓంకార్ గారు ఏది చేసినా కూడా కంటెంట్ బాగుండాలి, అలాగే కనుక మనకి రీచ్ ఉండాలి కదా, అంటే రేటింగ్ ఉండాలి షోకి. సో వాళ్ళకి కూడా షో ఇంత అమౌంట్ ఖర్చు పెడుతున్నారు కాబట్టి సో చూసే ఆడియన్స్ కూడా ఆ ఇంట్రెస్ట్ కలిగజేయడం కోసం ఈ ప్రోమో వదిలినట్టు నాకు అనిపించింది. సో ప్రోమోలో ఉన్నది ఎపిసోడ్లో ఉంటుందా లేదా అంటే కనుక వేరే వేరే అయితే ఉండకపోవచ్చు, కానీ కారణం చెప్పాలి కదా. ఇప్పుడు రెండు చైర్లో కూర్చోమని చెప్పారు, చెప్పినప్పుడు సారీ రెండు చైర్ ఒక గ్యాప్, మీ ఇద్దరికి మనస్పర్ధలు కానీ మీరు హ్యాపీగా ఉండలేదనుకుంటే ఒక చైర్ అన్నప్పుడు వాళ్ళు రెండు చైర్లు వదలరు కాబట్టి ఆ గ్యాప్ గురించి మనం చెప్పాలి కదా. సో ఎపిసోడ్లో అయితే చెప్తారు హండ్రెడ్ పర్సెంట్ కారణం చెప్తారు. సో కారణం ఏంటి అన్న దాని మీద ఎపిసోడ్ టెలికాస్ట్ అయినప్పుడు దాని గురించి కూడా మనం రివ్యూ చేద్దాం. సో నేను చెప్పే విధానం మీకు ఏమన్నా అలరించినట్టు ఉంటే కనుక మరీ సొదగా అనిపించకుండా అలరించిందిరా బాబు అని అనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.